I see cow.
Congress పార్టీకి మంచి రోజులని చెప్పాలి. ఇది దేశానికి కూడా మంచిది. కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు కోవర్ట్లుగా వ్యవహరిస్తూ వచ్చారు. దీనిపై నేను చాలా సందర్భాల్లో ఏఐసిసికి అధ్యక్షులు గారికి, రాహుల్ గాంధీ గారికి మెయిల్స్ ద్వారా పంపించడం జరిగింది. పార్టీ దేశం ఎంత ముఖ్యమో, దేశ అభివృద్ధి ఎంత ముఖ్యమో పార్టీ కూడా అంతే ముఖ్యమని చెప్తూ వచ్చాను. ఇటీవల జరిగిన ఏఐసి సమావేశాలలో ఖర్గే గారు స్పష్టమైన సంకేతం ఇచ్చారు. పని చేయని వారు పార్టీ నుండి వీడండి, పదవి విరమణ తీసుకోండి అని. వాస్తవం అది. చాలామంది మాట్లాడతారు అధిష్టానం సరిగా లేదు, పట్టించుకోవట్లేదు అని. కానీ మన అనుకున్నప్పుడు, మనవాడు అనుకున్నప్పుడు, వెన్నుపోటు పొడుస్తారు అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు సమయం పడుతుంది. ఈరోజు తెలుసుకున్న అధిష్టానం కూడా, అరే పార్టీలో ఉంటూ కూడా చాలామంది కోవర్ట్లుగా వ్యవహరిస్తున్నారని ఒక అధిష్టానమే చెప్పిందంటే పార్టీ ఎంత బలహీనంగా ఉండిందో ఒకసారి ఆలోచన చేయాలి. ఇప్పటికైనా కానీ రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఒక మాట అన్నారు, పార్టీ బలోపేతానికి మేము కృషి చేస్తాం, డిసిసి అధ్యక్షులకు మంచి అధికారం ఇస్తాం, ఏదైనా ఉంటే డైరెక్ట్గా ఏఐసిసి నుంచి డిసిసిలకు మాట్లాడడం, వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పడం పూర్వవైభవానికి కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మేము ఎంతమంది చెప్తూ వస్తున్నాం కూడా, ఎక్కడ ప్రక్షాళన జరగాలి, జరగకపోతే కాదు, కరాఖండిగా మాట్లాడేవాడు లేడు. పార్టీలో విభజన అయిపోయి 10 సంవత్సరాలైనా ఇంకా కాంగ్రెస్ పుంజుకోలేకపోతుంది అనే పరిస్థితి నెలకొంది ఆంధ్రప్రదేశ్లో. ఒకవైపు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇటు తమిళనాడులో సగం కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ ఏపీలో ఎందుకు కాంగ్రెస్ లేదు అంటే బలమైన నాయకత్వం లేదా అనే అభిప్రాయం ప్రజల్లో నెలకొని ఉంది. పార్టీలో ఉన్న వాళ్ళు ఎంతవరకు పనిచేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు, కానీ కాంగ్రెస్ నాయకులు మాత్రం ప్రజల పక్షాన పట్టించుకోవట్లేదు. అది చాలా మంది చేస్తున్న తప్పిదం అది. ఇప్పటికైనా కానీ అధిష్టానం గుర్తించి అధ్యక్షులను నియామకంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. కులం లేదు, మతం లేదు, జెండా పట్టిన వాడికి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా కర్నూలులో గత 2 మాసాల పైగా డిసిసి అధ్యక్ష స్థానం పీఠం ఎక్కేవాడు లేక నియామకం జరగక ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. పార్టీ నిర్వీర్యమైపోతుంది. రానున్న రోజులు ఎన్నికలు సమీపిస్తున్నాయి, కొద్దిగా స్థానిక సంస్థల ఎన్నికలు.
కాబట్టి పిసిసి అధ్యక్షులు వెంటనే కర్నూలు డిసిసి అధ్యక్ష పీఠాన్ని నియమించాలని కోరుకుంటూ, అదేవిధంగా మే మాసంలో పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఇంకా నియామకాలు జరగాలో అన్ని నియమిస్తూ, జూలై నాటికి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి ప్రజల్లో వెళ్లేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుందని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.